ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో త్వరలో ఉప ఎన్నికలు జరగనున్నాయి. నంద్యాల ఉప ఎన్నికలపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆ పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనసు పెట్టారు అని అర్థమవుతుంది. ఈ క్రమంలో త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికల బాధ్యతలను మంత్రి కాల్వ శ్రీనివాసులు, పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వైఎస్ చౌదరిలకు అప్పగించారు. నిన్న సోమవారం ఆ రాష్ట్ర రాజధాని అమరావతిలో తన స్వగృహంలో జరిగిన అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన ముఖ్య నాయకులతో భేటీ అయిన విషయం ప్రధాన చర్చగా వచ్చిందని చెప్తున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Kalva Srinivas, Nandyal parliament incharge YS Chowdary Nandyal నియోజకవర్గంలో పర్యటించనున్నారు అని సమాచారం. ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే నంద్యాల అసెంబ్లీలో నియోజకవర్గం పలు అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు భారీగా చేపట్టి ప్రజలకు చేరువయ్యేలా కార్యాచరణలు రూపొందించినట్లు, ఆయనతో పాటు పక్కా సీఎం అభివృద్ధి పనులు ప్రజలకు చేరువయ్యే వరకు ప్రణాళిక రచిస్తూ ఉంటే, మరోవైపు టికెట్ తమకంటే తాము అని భూమా, శిల్ప వర్గాలు ఎవరికి వారు ప్రకటన చేస్తుండటంతో పార్టీకి నష్టం కలిగిస్తుందని ముఖ్య నేతలు సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. ఇప్పటికే తనకు నంద్యాల ఉప ఎన్నికల సీటు ఇవ్వకపోతే పార్టీ గుడ్ బై చెప్పి వైసీపీలో చేరుతానని సత్తా చూపుతానంటూ శిల్పవర్గం బాబుకు తేల్చి చెప్పారు. మరోవైపు ఒకవేళ నంద్యాల ఉప ఎన్నికల్లో శిల్పాకు సీటు వస్తే తమ వర్గం అంతా పార్టీకి గుడ్ బై చెప్తామని ఎండి ఫారూక్ ఇప్పటికే ప్రకటనలు చేశాడు. దీంతో చంద్రబాబు ఎన్నికల ఇన్ఛార్జ్ నియమించడం నంద్యాల రాజకీయాల్లో సంచలనం రేకెత్తించింది.